చె నా మిఠాయి పట్లం పప్పు చెక్క చెట్టు కమ్మ అబ్బా ఇత ఆ కచ్చ కిని చూసుకుంటా చెట్లను కట్టుకుంటా పప్పు చెక్క అంటే నా చాంద్రంగా పప్పు చెక్క తిన్నంత ఆనందంగా ఉంది అసలా రోజు ఎక్కడే పక్క వేసుకుని పడుకోవాలా తత్కారా ముత్తకారా పప్పు చెక్క తింటున్నానండి రండి కొంచెం పెడతాను వాళ్ళ ఉందండి ఏమండి ఏమండి ఏం చేస్తున్నారండి ఓహో ఈ రోజు వేప చెట్టుని పావనం చేస్తున్నారన్నమాట అదేం పాడాలి వాటుక్క నన్నెమ్మ నాన్నగానే పప్పు చెక్కనన్నా అంటే ఊరుకునే నాకు కోపం వచ్చిందంటే పప్పు చెక్క తీసుకొని ఇసురేత్తా తర్వాత నువ్వే ఇబ్బంది పడతావు ఈ రింబహ లేకపోతే పప్పు చెక్క అంటే అనుకున్నావే అదింటే అంత సమ్మ కొడతా నీకేం తెలిసే అదింటే వచ్చే ఆనందం ముదపప్పు మాడికే ఇబ్బంది నిజమే నువ్వు నచ్చిన పడుతుంది తినే పప్పు చెక్క ఇసురాక నువ్వు తెలుగు ఎక్కడి నుంచి ఇసురేత్తా ఆరు ఎంకమ్మా నేను ఆయన నుంచే మాట్లాడతా ఉంది సమ్మకు కదా చిటారు కమ్మనా విఠాయిపేటలో అన్నారు గానే నేను కూడా చిటార్ కమ్మనే కూకొని తప్పు చెక్క తిన్నానమాట నువ్వు కూడా పైకి రాయే ఇద్దరం కలిసి పక్క పక్కనకి వచ్చానా తప్పు చెక్క తిన్నాం అవునే మన పాలిద్దాం సత్యనుడు ఇంక రాలేదే వీరికి జీతం ఎక్కువ పని తక్కువ ఉండు ఈ నెలలో జీతం మొత్తం కత్తిర తేలికే ఎంకమ్మా అయినప్పుడు ఏమారా తెకరదానా తుపో పోయే కేరళ తాలింప పెట్టుకుపో కట్టి మీర కార్య పాక వేస్తేనే తాళింప పెట్టుకుపో గోదారి గట్టు మీద రామ చెలకమ్మె గోలింటాకు ఎత్తుకొన్నా చాందామ్మా మమ్మే గోదావరి గట్టు మెద్ద లామ చెలకమ్మె గోలింటాకు ఎతుక్కున్నా చాందమ్మా మమ్మే పాట పడలే గుందికో గోదావరి గట్టు మీద లామ మే

ఎక్కడున్న బొబ్బరం ఆడుకుందాం తొందర రండి బొబ్బరు బాబు గారు కాలు పట్టం లేదుకో మా అబ్బుడికి అలా ఉన్నాయి అట్ట బాబుగారు బాబు గారు ఎక్కడున్నారు బొబ్బరులయ్యా ఎక్కడున్నాడు రా ఎక్కడా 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 తాగిర్రా మా అబ్బుల్కి కలిసిపోతండిగా కమ్మల దొక్క పప్పు చెక్క తింటున్నా ఎందాక ఎనకే పప్పు చెక్క అంత మా ఎంకమ్మ తీసుకుందంటరా బీగుందా ఇది ఎడ పప్పు చెక్క తింటా ఉండేటా పెట్లకి రాళ్ళు వేసుకుంటా ఇదింటే బలె సమ్మ ఉందిరా అబ్బా మా ఉండలు మొనగడ్ కండలు ఈ ఆ చెట్టు మీద పడుకొని పప్పు చెక్క తింటున్నాం చిటార్కమ్మ పల్లె పడుకున్న బాగర్రో అచ్చం కిట్టనే ఉన్నారు మా బాబు గారు పప్పు చెక్క గబని బోట్లు వేసుకుంటాడుగా బలెంట్ అవుతుండగా బాబుగారు నాకు కూడా కొంచెం పప్పు చెక్క పెట్టండి బాబుగారు నేను కూడా నోట్లు వేసుకుని పుర్రపురవుతు బాబుగారు పప్పు చెక్క అని కానీ చూడు ఈ దంగసత్యుడు పాలైకే నోరు వేస్తాను చూడు నోట్లోచ్చి నీళ్ళు కాలి కాలిపోతున్నాయి పాలయా తమ నోట్లో నీళ్లు వరదలకి పోతున్నాయి గానీ నోరు దగ్గనాడా అటు బొంగు పెట్టుకో మాత్ర నీకు కూడా తప్పు చెక్క పెడతలేరా నా బుజ్జుకోండా నీ ఎక్కడ కొంచెం పెడదగానే కింద దూక్కొని కప్పలాగా నోరు తెరురా ఎక్కడొచ్చిన నిజమే గానీ బల్లాగా గబక్కన పట్టుకోవాలన్నమాట గబక్కన పట్టుకొని సుకోవాలా ఆ నోరు అట్ట కప్పలా తెరవాలరా అదే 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 అట్టాకి ఒక పక్కను ఎత్తనా ఏత్తనా ఆ అత్తాగన్నాం మాత ఇక నోరు ఆడిచుకుంటా పస్ఫస అబ్బా పప్పు చెక్క లెక్క అమ్మ గురు కొంచెం పెట్టండి బాబు రావు అబ్బా నోట్లో పడకండి ఎమ్మట తొరిగిపోతుంది బొంబరు పర్రపర్ నవ్లది బొమ్మర్రావు పూజాక పెడతా లేని త్వాలయ్య ఎంతకే మన ఊర్లో కత్త ఇచ్చా ఎవరన్నా పేరు వాళ్ళు కొట్టుకుంటున్నారా కొట్టుకుంటున్నారేందా అవును త్వాలయ్య ఈ మధ్య మను కుక్కలకి బడద ఎక్కువ చూస్తా చూస్తా ఇక్కడ వీరుడు ఉండేది మనగాడు కాదు రంగులో దిగి కథం తెక్కి తెగ్గానే వాటి బెడదపోదురా అవును బొమ్మ గురు ంగులు దిగాలే చేత కొండల్ని మట్టి పెట్టే శివంగి కుక్కలమ్మ పడితే గాని వాటి రాగం కుదరదండి ఓ నీకు ముఖ్య చెప్పమంటారా ఈ మధ్య కుక్కల యాత్ర తెలిసే బాబ్బోరా దాని పొయ్యే వాళ్ళ మీద ఇట్లా ఉన్న వాళ్ళ మీద కాలు ఎత్తి పూజ అండి ఓ బాబ్బారా తలుచుకుంటా నాకు నవ్వండి బాబరు అతను చెప్పాలని అమ్మలా తెలియట బాబు గారు ఇవాళ ఏం జరిగిందంట మరిగి నయ్యా నా పంట పగిలిపోయి కట్టింది బాబు గారు మరి బాబోరా మరి పాలయం అట్ట తినుకుంట నవ్వకూడదురా లేకపోతే తపచక్క గొంతులు ఎరకపోయా మొత్తాత్ కడిపోతావు తెగినడా నా దగ్గర ఎక్క తెచ్చా తెచ్చావంటే ఊర్లో ఉన్న కుక్కలు మొత్తం తెచ్చి నీ చుట్టూ కట్టేస్తా దెబ్బతే తట్టుకోలేక తాత మొత్తా దగ్గరికి పోతావు లేకపోతే ఏదైనా చేతురా అంటే కిక్కి కిక్కి అనుకుంటా ఎరక నవినట్టు నవ్వుతా తెంగిరడా చెప్ప నా ఏ చెప్పరా దర్దడా లేకపోతే గిండా పోయి మా తాత ముత్తాత దగ్గరికి పోతావు తెరచినడా ఇంతకేం చేసే చెప్పరా కొత్త పెళ్లి లాగా అతను వెనకలు తిరగమాట కుక్క ఎక్కడి నుంచి వచ్చి నువ్వు నీ కనుకుంటురా అసలు మా బాబు గారు చెప్పుకునే కుక్క ఇక్కడ పోతున్నా అసలు మా బాబు గారు అంటే నీకు లెక్కలేదే ఆయన కోపం వచ్చిందంటే నిన్ను ఊళ్ళో లేకుండా ఉరికిచ్చుకోడతలే పో ఇక్కడ పో పో ఏయ్ మల్లక్క ఒక పొదరా ను నో ఇట్టకదా నా సంగతికి తగే తెలిలో ఈ కర్తన్ కొట్టంట దబక ఏ కొంటు పో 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 ఏ కొట్టు ఏ దర్దుడ యావెండరా ఎందుకు అట్లా చెల్లిపోయి నాకలాగా అడుతున్నారా నాకు కోపం వచ్చిందంటే ఎట్టా ఇట్టా ఏ దబక ని నిద్దత దబక అపచ్చలాగా నిల్పోతావు దัน సచ్చినడ లేకపోతే పెద్ద పెద్దపీటలాగా ఆడపిలేదురా ఓ బాబు గారు మరి ఏమైందంటే బాబు గారు చెట్టుకు పోతుంది బాబారు రామ్మట కోపం వచ్చా కర్రతో ఉరికిచ్చి బాబో రా మా బాబు గారు కోకున చెట్టు మీద పోతుందా దాని దర్ది ఉంటే అత్త పని చేస్తుందా చెప్పండి చెప్పుహా కుక్కగారు వెళ్ళి వారి బంధువులు తీసుకుని వచ్చింది అన్నమాట రిత్లేవు ఎక్కడి తెచ్చింది మీరు ఆ దర్దిలా ఇతరకి అవి పుట్టి ఎక్కడ దాక్కున్నట్టుందిగా ఏం మా బుజుకొక్క ఎందుకస్తున్నారు తల్లి ఇటు కాడ అమ్మ నాన్న బాగున్నారా మీ తాత ముత్తాతలు బాగున్నారా దోతను ఆకలి ఆ బుజ్జికొండ కొండలారా ఎందుకమ్మా భయ్యం నేనమ్మా నేను నువ్వు ఉండే నా దగ్గర తప్పు చెక్కుందమ్మా భలే తిరిగిందే నేను వచ్చి పిలిపియాలా ఓ అమ్మ మా బుజ్జి కొండలకు ఎంత ఆకలిగా ఉందో ఏమో వస్తా ఉందండి కిందకు దిగుతా జర్ర జాగ్రత కిందకి ఎందుకమ్మా అర్థన్నారు నేను పరాయ కాదమ్మా నన్ను ముద్దు పెట్టుకోవాల భుజికొండ ఈ పప్పు చెక్క తినమ్మా పళ్ళతో కొరికారంటే ఇక కరీంపద్దా ఇంకా ఎందుకు అర్తున్నారు భుజికొండ ఈ కులుపు సమాజంలో బతకలేకపోతున్నారా అంతేనమ్మా ఈ గుడి సమాజం మీ బాధలు అర్థం చేసుకోలేదే మరే దిగిలి పడ మాకండి ఈ లింగే మా ఉన్నంత కాలం మీకేం భయం లేదు పప్పు చెక్క తినండమ్మా రేపాలయ్యా భయంకర బల్లాగా ఆరుగుకొనిరా నేను కుక్కల వాటితో ఎలా మాట్లాడుతున్నాను వాటికి ముద్దు పెట్టరా అమ్మో అయ్యో కుక్కలన్నీ పప్పు చిక్కున్న నాయనా ఒరే పాలయ్యా ఇక్కడ పెద్ద భర్త తగ్గుతుంటా కుక్కలు నాకు వచ్చి నువ్వు ఎక్కడైపోయి చచ్చినాడా రద్దాక చచ్చినాడా ఎకమ్మాడనే తల్లి ఈ పాలై దాంట్లో చచ్చినడు నన్ను కుక్కలే పట్టించింది తల్లి నా పప్పు చెక్క పరపరే నన్న కనిపించింది రద్దాక చచ్చినాడా ఇంకా మిడి గుడ్లు వేసుకుని ఏముందని చూస్తున్నా రద్దాక కర్రతో కుక్క వాటిని పిలిపించి నా మేరకు నెట్టి నువ్వు సంకాలి గుద్దుకు చెప్తారా నీ సంగతే ఇవరా నీ పని పద్దురా చెప్తాను సంగతే చెప్తాను వస్తాను దండ సత్యును ఆగిరా పప్పు చెక్క పెడదా పీ కూడరా నోట్లేసుకుని పరపర నవల్ ఆగిరా దండ సత్యుడా మీకు మా ఛానల్లోని స్టోరీస్ అన్ని నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అందరికీ థ్యాంక్ యూ అండి